పోవడానికి ఏముంది?
కేసీఆర్ భయపడ్డాడు, నోటీస్ ఇస్తేనే నోటీస్ ఇస్తేనే భయపడ్డాడు కేసీఆర్ రేవంత్ రెడ్డి అన్నారు.
ఏయ్, వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు, ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్. ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే కేసీఆర్. కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ ఎంటిక కూడా పీకలేరు. చెప్తారు.
చివరిగా ప్రశ్న సార్, ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ?
ఎట్లా చూసేదేముంది, ఈడు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది? పోవడానికి ఏముంది?
కేసీఆర్ భయపడ్డాడు, నోటీస్ ఇస్తేనే నోటీస్ ఇస్తేనే భయపడ్డాడు కేసీఆర్ రేవంత్ రెడ్డి అన్నారు.
ఏయ్, వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు, ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్. ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే కేసీఆర్. కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ ఎంటిక కూడా పీకలేరు. చెప్తారు.
చివరిగా ప్రశ్న సార్, ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ?
ఎట్లా చూసేదేముంది, ఈడు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
Subscribe to One India and never miss an update.